Welcome to our channel. ఈరోజు శుక్రుడు కుజుడు కలయిక ప్రత్యేకమైనటువంటి యోగం ఏర్పడిపోతుంది. కుజుడు తన సొంత ఇంట్లో వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఇదే సమయంలో ఏర్పడిన ఈ యొక్క యుక్త యోగం ఈ రాశి వారి యొక్క ప్రేమ వివాహం అద్భుతంగా ఉండబోతుంది. కుజుడు తన సొంత ఇంట్లో వృశ్చిక రాశిలో ఉన్నాడు. ఇదే సమయంలో స్వక్షేత్రం తులారాశిలో శుక్రుడు కూడా సంచారం చేస్తూ ఉన్నాడు. అయితే ఈరోజు శుక్రుడు తన రాశి గమనాన్ని మార్చుకుని కుజగ్రహమైన వృశ్చిక రాశిలోనికి ప్రవేశం చేస్తాడు. దీంతో యుక్త యోగం ఏర్పడింది. దీంతో పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నటువంటి కొన్ని రాశులకు వివాహ యోగం కలిగే అవకాశం ఉంది. అంతేకాదు ప్రేమించినటువంటి వారికి పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. ఆ రాశులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనిషి యొక్క జాతకంలో గ్రహాలకు ప్రత్యేక స్థానం ఉంది. గ్రహాల్లో కుజుడు, శుక్రుడు ప్రత్యేక గ్రహాలు జ్యోతిష శాస్త్రంలో పరిగణించబడుతుంది. ముఖ్యంగా మనిషి వివాహం, ప్రేమకు సంబంధించిన విషయాలపై రెండు గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ యొక్క రెండు గ్రహాలు నేటి నుంచి తమ రాశుల గమనాన్ని మార్చుకుంటాయి. కుజుడు తన సొంత ఇంట్లో వృశ్చిక రాశిలో ఉంటాడు. అదే సమయంలో స్వక్షేత్రంలో తులారాశిలో శుక్రుడు సంచారం చేస్తాడు. అయితే ఈ రోజు శుక్రుడు తన రాశి గమనాన్ని మార్చుకుని కుజగ్రహమైన వృశ్చిక రాశిలో ప్రవేశించాడు. దీంతో యుక్త యోగం ఏర్పడింది. దీంతో పల్లి ప్రయత్నాలు చేస్తున్న కొన్ని రాశుల వారికి వివాహ యోగం కలిగే అవకాశం ఉంది. ప్రేమించినటువంటి వ్యక్తులకు కూడా అద్భుతంగా ఉంటుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి అద్భుతంగా ఉంటుంది. ఇదే సమయంలో స్వక్షేత్రంలో తులారాశిలో శుక్రుడు ఉన్నాడు. అయితే ఈ రోజు శుక్రుడు తన రాశి గమనాన్ని మార్చుకుని కుజగృహమైనటువంటి వృశ్చిక రాశిలోనికి ప్రవేశం చేశాడు. దీంతో యుక్తయోగం ఏర్పడింది. దీంతో పెళ్లి ప్రయత్నాలు చేస్తున్న కొన్ని రాశుల వారికి వివాహ యోగం వస్తుంది. అంతేకాదు ప్రేమించిన వారి పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. ఆ రాశులు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి వారు. ఈ రాశికి గ్రహాల యొక్క ఏర్పాటు ఈ రాశి వారి యొక్క ప్రేమలో పడే అవకాశం ఉంది. అయితే ఎవరు నచ్చినా గుడ్డుగా ఇష్టపడకండి. మనసు అదుపులో ఉంచుకుని మంచి చెడుల గురించి ఆలోచించి ముందుకు సాగడం చాలా మంచిది. మకర రాశి వారు. మకర రాశి వారికి యువతి యువకులకు పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వీరి ప్రతిభ సామర్థ్యం చూసి ఇతరులు ప్రేమ పడుతుంది. స్నేహం ప్రేమగా కూడా మారుతూ ఉంటుంది. కుంభరాశి వారు. ఈ రాశి వారికి ఎవరితోనైనా ప్రేమలో పడవచ్చు. అయితే వన్ సైడ్ లవ్ మాత్రమే ఉంటుంది. మీరు అవతలి వైపు నుంచి ఎటువంటి రెస్పాన్స్ పొందలేరు. అంతేకాదు తమ గురించి అవతలి వారి మనసులో ఏమనుకుంటున్నారో కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఆతృతతో ప్రేమ గురించి ఎదురు చూడాల్సి వస్తుంది. వృషభ రాశి వారి. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక వృశ్చిక రాశి వారికి వృషభ రాశికి చెందిన వారి పట్ల పరస్పర ప్రేమ కలిగే అవకాశం ఉంది. ప్రేమకు వివాహం తాగుతాయి. మిథున రాశి వారు. ఈ రాశి వారి ప్రేమలో పడతారు. అయితే వీరి యొక్క సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. తమ సక్సెస్ చూసి ఎదుటి వాళ్ళు వారవలేరు. అంత అద్భుతంగా ఉంటుంది.